పెళ్లి మీది, ఫ్యాషన్ అంబికా వారిది. అంబికాలో men's, ladies, kids wedding collections pi up to fifty one percent discount. ఒంగోలులో మొట్టమొదటి అతిపెద్ద మాన్యావర్ మాల్ అంబికా ఫ్యాషన్ మాల్. వివాహ వేడుకల్లో గ్రాండ్ అండ్ రిచ్ గా కనిపించే పదివేల రకాల సంప్రదాయ షేర్వాణీస్ పై మరియు కుర్తా పైజామాలపై twenty percent discount. Indian icon Modi coats pi up to thirty percent discount. Stylish Indo western, trendy open kurtas collections pi up to twenty percent. Wedding reception లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా నిలిచే party wear suits pi twenty percent. Youth stylish blazers, jodhpuris pi up to fifty percent. South India సంప్రదాయ పట్టు ధోతీలపై up to twenty percent. Haldi yellow, wedding white, D J Tillu kurta pyjamas pi one plus one. Hundred national and international brands one plus one మరియు promo offers. Rare Rabbit, Allen Solly, Killer, Indian Terrain, U S Polo, Mufti, Blackberry, Arrow, Thrills, Crimson Club, Spykar, Louis Philippe, Flying Machine brands pi one plus one మరియు promo offers. Ambika Fashion Mall, Trunk Road, Kurnool Road, Ongole. Phone double two one five two five two eight two eight zero five.
C M Y S Jaganmohan Reddy ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలకు, నవరత్నాలకు జనం జైకొడుతున్నారని మాజీ మంత్రి ఎమ్మెల్యే balineni శ్రీనివాసరెడ్డి సతీమణి శచీదేవి అన్నారు. ముప్పై ఏడవ డివిజన్ పరిధిలోని గాంధీనగర్లో నిర్వహించిన మహిళలతో మమేకం స్త్రీ శక్తితో శచీదేవి కార్యక్రమానికి balineni శచీదేవి, వైసీపీ నాయకుడు balineni ప్రణీత్ రెడ్డి సతీమణి balineni శ్రీకావ్య ఇంటింటి ప్రచారం నిర్వహించారు. తొంభై తొమ్మిది శాతం మేనిఫెస్టోను సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అమలు చేశారని, అన్ని పథకాలు అర్హులైన వారందరికీ అందాయా అంటూ అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమానికి మహిళలు పెద్ద సంఖ్యలో హాజరై ఆత్మీయ స్వాగతం పలికారు. ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని balineni శచీదేవి, balineni శ్రీకావ్య విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షుడు గునుపాటి వెంకారెడ్డి, మహిళా విభాగం జిల్లా అధ్యక్షురాలు తమ్మినేని మాధవి, అడుసుమల్లి ప్రసన్న, కారం కోటి, పి రాము, రమణారెడ్డి, మాజీ ఎంపీటీసీ వెంకటేశ్వర్లు, సాయి, చక్రి, సురేష్, ప్రభాకర్ రెడ్డి, అబ్దుల్లా, నర్సారెడ్డి, వీరారెడ్డి, లక్ష్మణ్, నాగూర్, వెంకట్రెడ్డి, సలీం, వడా చైర్పర్సన్ సింగరాజు మీనాకుమారి, బొమ్మినేని మురళి, కార్పొరేటర్లు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నీకే సాధ్యమయ రాజన్న పాలన విజయమతనయ ఆర్టీసీ కార్మికులకు దైవంగా మారావయా. చెప్పాడంటే ఓ చేస్తాడంటే మాటిచ్చాడంటే నెరవేర్చును అంటే. గ్రామ సచివాలయముల ద్వారా యువత భవిత మారింది. రైతు భరోసా పథకంతో ప్రతి రైతు మనసు మురిసింది. అవ్వతాతలకు పెంచిన పెన్షన్ ఆసరాగా నిలిచింది. కిడ్నీ వ్యాధి బాధితులకు పదివేలు ఊరటిచ్చింది. ఆటో కార్మిక సోదరులకు ప్రతి ఏటా పదివేలు, హోంగార్డుల వేతనాలు పెరిగాయి ఇరవై ఒక్క వేలు. ఆశా వర్కర్ల ఆశలకు ఓ ధైర్యమిచ్చే ప్రభుత్వం, పారిశుద్ధ్య కార్మికుల గుండెల్లో నిలిచిపోయే మన జగన్ ప్రభుత్వం. జనం ప్రభుత్వం, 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 జగనన్న ప్రభుత్వం, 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 ప్రజా ప్రభుత్వం, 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 ప్రగతొకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం. డెబ్బై ఐదు శాతం స్థానికులకి ఉద్యోగ అవకాశం, యాభై శాతం మహిళలకు రిజర్వేషన్ల రూపకల్పనం, నాడు నేడు మనబడి భావితరాలకు బంగారు పథకం, స్పందనతో జన కష్టాల్ని తీర్చకదిలే అధికార యంత్రాంగం. చెప్పాడంటే ఓ చేస్తాడంటే ఓ మాటిచ్చాడంటే ఓ నెరవేర్చును అంతే.
మద్యముపై మొదలైన యుద్ధం విజయదారులను చూపే, వెయ్యి దాటితే ఆరోగ్యశ్రీ ఎందరికో దైవమయ్యే. పేదలకిచ్చే పక్కా ఇల్లు సొంతింటి కలను తీర్చే, అమ్మఒడి పథకం ద్వారా ప్రతి అమ్మ కష్టాలు తీరే. చేనేతలకు ప్రతి ఏటా ఇరవై నాలుగు వేల సహాయం, ప్రతి మహిళకు అందనుంది వైఎస్ఆర్ ఆసరా పథకం. పెళ్లి కానుకతో ప్రతి పేదింటికి పెద్దయ్యను మన ప్రభుత్వం. యుద్ధ ప్రతిపాదనలతో జన కళ్ళను తీసుకొస్తోంది జగన్ ప్రభుత్వం. జనం ప్రభుత్వం, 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 జగనన్న ప్రభుత్వం, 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 ప్రజా ప్రభుత్వం, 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 ప్రగతొకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం. మళ్ళీ పేద విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ అంట, one zero eight one zero four ప్రతి మండలానికి ఒకటంట. నామినేటెడ్ పోస్టుల్లో యాభై శాతం రిజర్వేషన్లు SC st bc minority ల అభ్యున్నతి కంట వైఎస్ఆర్ బీమా పథకం, సున్నా వడ్డీకే రుణాల విప్లవం, ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమం, కాంట్రాక్టు ఉద్యోగుల భవితవ్యం, దళిత కార్పొరేషన్లకు నిధులు, మత్స్యకారులకు అందిన వరములు, అవినీతి రహిత పాలనతో పరుగులు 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 తీసే జగన్ ప్రభుత్వం. ప్రభుత్వం.
ప్రజల గుండె చప్పుడై పనిచేసే నాయకుడై, జగనన్నకు అడుగు జాడలో నడిచేటి సైనికుడై, అదిగో అదిగో వస్తున్నాడు balineni వాసన్న. చిరునవ్వే ఆయుధమై సమరానికి సాయుధమై, మడమ తిప్పని వీరుడు, రాజకీయ రణధీరుడు, ప్రజల పక్షమై ఉంటాడు, అహర్నిశలు పని చేస్తాడు. రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా. చీకటి బతుకుల్లో వేకువ వెలుగులకై, పేదల గుండెల్లో ఆశలు నింపుటకై, జనగలమే తన బలమై, జనహితమే తన మతమై, ప్రభవించిన సంభవమై, ప్రజా సంకల్పమై.
ఓ balineni వాసన్న, ఓ balineni వాసన్న.
ఒంగోలు ఎన్నికల్లో మన జెండా ఎగురుటకై, నవరత్నం నజరానా అందరికీ చేరుటకై, రాజన్న ప్రభుత్వంలో పనిచేసిన ఉత్తముడు వాసన్న మన హితుడు, మన అందరి ప్రియతముడు. రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా. రాక్షస పాలనలో రుధిరం ఆపుటకై, కీచక పర్వంలో కుట్రలు తొలుగుటకై, విలువలను పాటిస్తూ చేయూతనందిస్తూ ఒంగోలు రక్షకుడై, జగమంతా సైనికుడై, మన శక్తి పిడికత్తి వాసన్న మన కీర్తి.
రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా. ఏ స్వార్థం ఎరుగనివాడు, పార్టీలే మారనివాడు, రాజన్నకు విశ్వాసంగా జగనన్నకు తోడయ్యాడు. ప్రతి ఊరు తనదంటూ, ప్రతి ఇల్లు తానంటూ కదిలొచ్చను జనరథమై వాసన్న. రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా, ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా. జననేత జగనన్న జయకేతన మీ జెండ, వైఎస్ఆరు సిపి జెండా, వాసన్నే మన అండా. దండెత్తి కదులుతున్నడే అన్న వాసన్న, గుండెల్లో నిలిచినోడు balineni వాసన్న. ఎమ్మెల్యేగా మంత్రిగా సేవలనే చేసిండు, అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు, అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు. అన్నాని అంటదాలు ఆదరించినాడు, అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు, అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు. ప్రకాశము జిల్లాలో పేరుగల్ల నేత, మన ఒంగోలు నాయకుడై మార్చను తలరాత. మాటిస్తే దప్పబోడురా అన్న వాసన్న, మరి మడమదిప్పనోడు balineni వాసన్న. నిరుపేదలకు ఇండ్లను కట్టించిన ఘనత, నీటి కొరత తీర్చి ఊపిరిపోసిన చరిత, నీటి కొరత తీర్చి ఊపిరిపోసిన చరిత. మల్లవరం డ్యామును నిర్మించినాడు రన్నా, మన పంట సేలలో నీరై పారినాడు రన్నా, పంట సేలలో నీరై పారినాడు రన్నా. వైద్య విద్య సదుపాయాలెన్నో అందించే పేదల పెన్నిదిగా అన్న పేరునెంతోగాంచే. అరే రైతు కూలి మెచ్చినట్టి జనం బిడ్డడన్న, మన రామ సక్కనోడు శ్రీనివాసు రెడ్డన్న. అంతే చూస్తాడు, ఆపద వారికి ఆప్తుడిలా వస్తాడు, ఆపదన్న వారికి ఆప్తుడిలా వస్తాడు. ప్రజా సమస్యల పైన చేసినాడు పోరు, వాసన్నకు జై కొట్టి కదిలను ప్రతి ఊరు, వాసన్నకు జై కొట్టి కదిలను ప్రతి ఊరు. మన రాజన్న రాజ్యం సాధించుకుందాము, జగనన్న జెండ పట్టు వాసన్నకు జై కొట్టు. జనప్రవాహ ప్రభంజనం సూడు గల్లి గల్లి, శ్రీనివాసు రెడ్డన్నతో కదిలే కూలి తల్లి.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. ఏహే చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం village క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు.